ఒక్కొక్కరితో మీరు మాత్రమే మాట్లాడమని వేడుకుంటూ, కృప కలుగునుగాక అని ప్రార్థిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రభులు వారి ప్రశస్తమైనటువంటి పాదాలను ఆశ్రయించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు ఈ ఉదయకాల సమయంలో తన అమూల్యమైన వాక్యము ద్వారా మరొక్కసారి దర్శించి దీవించి పంపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియ దైవజనాంగమా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగం యిర్మీయా గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఆరో మాట. మరి సమయం లేక మీ చేత చదివించలేదు, కానీ అవకాశం ఉంటే మీరు వాక్య ప్రియులైతే ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని మీ పర్సనల్ ప్రేయర్ టైంలో పద్దెనిమిది అధ్యాయం మొదటి నుంచి పన్నెండు వరకు ఉన్నటువంటి వచనాలు ఆ పాసేజ్ మొత్తం చదవడానికి ప్రయత్నించండి. దేవుడు నన్ను బలపరిచిన కొలది మరి ఇవన్నీ ఇప్పుడు చెప్పలేం కాబట్టి కొన్ని దినాలు ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. యిర్మీయా అనగానే మనకి జ్ఞాపకం వచ్చేటువంటి విషయం, కొంచెం బైబిల్ పట్ల జ్ఞానం కలిగినటువంటి వారికి అర్థమయ్యే విషయం, యిర్మీయా అనగానే విలపించే ప్రవక్త. ఎందుకంటే ఆయన తన ప్రజల నిమిత్తం ఏడ్చినంత ఎక్కువగా మరి ఎవరూ కూడా ఏడవలేదు. అయితే యిర్మీయా ప్రవక్తగా ఉన్నటువంటి సమయంలో ఎక్కువ ప్రవక్తలు ఉన్నారు. అయితే అందరూ ఒకవైపు అయితే యిర్మీయా ఒక్కడే ఒకవైపు. ఎందుకంటే ప్రస్తుత దినాల్లో కూడా వాక్యాన్ని వాక్యముగా ఉన్నదున్నట్టుగా చెప్పేటువంటి సేవకుల దగ్గరికి ప్రజలు వెళ్ళట్లేదు, కానీ ఆశీర్వాదాలను మాత్రమే పలికేటువంటి వారి దగ్గరికి, కృపను మాత్రమే ధ్యానించేటువంటి వారి దగ్గరికి, నువ్వు ఎలా ఉన్నా పర్వాలేదు, నిన్ను దేవుడు ఆశీర్వదించే ఆశీర్వదించేస్తాడు అనేటువంటి బోధల వైపు ప్రజలు మల్లుతున్నారు. అబద్ధ ప్రవక్తల దగ్గరికే ప్రజలు ఎక్కువగా వెళ్తూ ఉన్నారు. అబద్ధ బోధకుల దగ్గరికే ప్రజలు ఎక్కువగా వెళ్తూ ఉన్నారు. భయంకరమైనటువంటి దినాలు ప్రస్తుతం ఎలా ఉన్నాయో యిర్మీయా దినాలు కూడా అలాగే ఉన్నాయి. అయితే వాక్యము సెలవిస్తూ ఉంది. ఒక మంచి దైవజనుడి మధ్యలో ఒక ఒక మంచి పోస్ట్ పెట్టాడు ఫేస్బుక్లో. అదేంటంటే, నేటి సంఘాల్లో దేవుని వర్తమానం అయితే ఉంది కానీ దేవుడి దగ్గర నుంచి వచ్చిన వర్తమానం లేదు అంటాడు. కాబట్టి సంఘము సంపూర్ణతను కోల్పోతూ ఉంది. మీ దైవజనాంగమా, మరి దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి వర్తమానం ఎప్పుడూ కూడా మనల్ని మెప్పింప చేసేదిగా ఉండదు, కానీ మనల్ని నొప్పింప చేసేదిగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఫ్రైడే ఒక దైవజనుడు మన దగ్గరికి వచ్చారు. మరి ఒక మాటలో చెప్పాలంటే ఆయన మన గాలి తీసేసినట్టుగా చేశాడండి. స్తోత్రం కలుగునుగాక. మరి అది ఎవరి దగ్గర నుంచి వచ్చిన వర్తమానం? ఖచ్చితంగా నేను చెప్పగలను, that's a message from God కదండి. దేవుడి దగ్గర నుంచి వచ్చినటువంటి వర్తమానం ఎప్పుడూ కూడా మనల్ని ఏం చేస్తుందంటే సంపూర్ణత వైపు నడిపిస్తూ ఉంటుంది. చూడండి, ఈ చదువుకున్నటువంటి వాక్యంలో కూడా మొదటి వచనంలోనే వాక్యం సెలవిస్తుంది, యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. హల్లెలూయా. అంటే ఇప్పుడు యిర్మీయాకి ఏ విషయంలో ప్రయాణం, ఏ విషయంలో వాక్కు ప్రత్యక్షమైందంటే, యిర్మీయాకి వాక్కు ఒకటే ప్రత్యక్షం, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అంతే. ఆయనకి ప్రత్యక్షమైన వాక్కు ఏంటంటే, ఇప్పుడు నువ్వు లేచి కుమ్మరి ఇంటికి వెళ్ళిపోవాలి. నిజానికి యిర్మీయా ప్రయాణం ఎలా ప్రారంభించబడిందంటే దేవుని మాటను బట్టి ప్రారంభించబడింది. చూడండి ప్రియులారా, మరి ఐదో వచనంలో మనం చూసినట్లయితే, అంతటా యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. ఎక్కడికి వెళ్ళమన్నాడు దేవుడు యిర్మీయాని కదండి? కుమ్మరి ఇంటికి వెళ్ళమన్నాడు. వెళ్ళిపోయిన తర్వాత మరలా రెండోసారి దేవుని వాక్యం అతనికి ప్రత్యక్షమయ్యేలా సెలవిస్తా ఉంది, ఇశ్రాయేలు వారులారా, ఈ ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఈ ఇదే యెహోవా వాక్కు, జిగటి మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారులారా మీరు నా చేతిలో ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఈ పద్దెనిమిదో అధ్యాయంలో మొదటి వచనంలో దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు పలానా చోటుకి వెళ్ళాలి అని చెప్పాడు కదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మరలా దేవుడు ఏం చేస్తున్నాడంటే, యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఏం చెప్పిందంటే, ఆ కుమ్మరి ఇంటికి వెళ్ళిన తర్వాత చేసేదంతా కూడా చాలా చక్కగా చూడమన్నాడట కదండి. ఈ కుమ్మరి గురించి మనం చూసినప్పుడు నేను విశ్వాసంలో అడుగుపెట్టినటువంటి తొల్లిడి దినాలు, నేను టెన్త్ క్లాస్లో వాక్య బీజం నాలో పడింది. మరి అప్పటి నుంచి నేను ఎక్కువగా పాడేటువంటి ఒక పాట ఏంటంటే జ్యోతిర్మయుడ. అంటే జ్యోతిర్మయుడ పాటలో ఒక చరణం, నా మంచి కుమ్మరి సారిపైన నన్ను ఉంచావా అనేటువంటి ఒక మంచి చరణం ఉంటుంది కదా. అది చాలా సంవత్సరాల నుంచి ఆ పాట పాడుతున్నాం, ఆ లైన్ పాడుతున్నాం, కానీ కానీ దాని యొక్క అర్థం లేకపోతే నిజంగా అది మనకు ఎప్పుడు అర్థమైందంటే, మరి ఇక్కడ పరిచయలు ప్రారంభించినటువంటి రెండు మూడు సంవత్సరాల తర్వాత అనుకుంటాను. ఒకసారి మనందరం కూడా అరకు వెళ్ళాం కదండి. అరకు వెళ్ళిన తర్వాత జువాలజికల్ పార్క్ అంటారా కాదు, మ్యూజియం ఉంటుంది కదా. మ్యూజియంలో ఒక ఆయన కుమ్మరైన ఆ సారిపైన మట్టిని పెట్టి కుండను చేస్తుంటే అది చూసినప్పుడు అర్థమైంది, ఆహా, ఇన్నాళ్ళ నుంచి సారిపైన నన్ను ఉంచావు అనేటువంటి పాట పాడాం, కానీ నిజానికి సారి అంటే ఏంటో మనకి తెలియదు. అది చూస్తున్నప్పుడు చాలా అనిపించింది. ఆయన వేలు ఎట్టి తిప్పితే అది తిరుగుతూ ఉంది. ఆ విధంగా అది చూసినప్పుడు అర్థమైంది, ఆహా, ఒక ఒరిజినల్ మీనింగ్ అనేటువంటిది అప్పుడు వరకు అర్థమైంది. లేకపోతే అంతకుముందు పాట ఎలా పాడామంటే పెదాల మీద ఏదో మామూలుగా పాడాం, కానీ దాని అర్థం తెలియకుండానే పాడేస్తాం. మనం చాలా పదాలు అర్థాలు తెలియకుండానే పాడేస్తాం. ఈ మధ్యలో ఈ సంవత్సరం ఓసన్న గారి పాట ఒకటి రిలీజ్ అయింది కదండి. అసలు అందులో లేడీ పాడినటువంటి పాట మీకు ఎవరికైనా గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ అసలు ఆ ఫస్ట్ రెండు పదాలే నాకు అర్థం కాలేదు, బుర్ర పాడైపోయింది అనమాట. తర్వాత దాని గురించి డిక్షనరీలో వెతికితే స్నేహ సదయుడా కాదు, ఎవరికైనా గుర్తుందా ఈ సంవత్సరం రిలీజ్ అయిన లేడీ పాడిన పాట? ఫస్ట్ ఫస్ట్ పదమే చాలా భయంకరంగా ఉంటుంది అది. రేపు మీకు చెప్తాను. మొత్తానికి ఆ పాట అందరూ పాడేస్తున్నారు. దేవుని స్తోత్రం కలుగునుగా.
సో ఈ కన్నీటి ప్రవక్త విలపించేటువంటి యిర్మీయా తన ప్రజలకి మరి ప్రజలకి నచ్చేటువంటి మాటలు చెప్పలేదు, కానీ ప్రజలు ప్రజలకి నొప్పింప చేసేటువంటి మాటలు, ముఖ్యంగా చెప్పాలంటే దేవుడు ఏదైతే చెప్పమన్నాడో ఆ మాటలే యిర్మీయా తన ప్రజలకి ప్రకటించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి రోజు మనకి దేవుని సంఘంలో కావాల్సింది దేవుని వర్తమానం కాదు, కానీ దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి వర్తమానం కావాలి. దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి వర్తమానమే నేను అంటాను మనల్ని ధైర్యపరుస్తుంది, మనల్ని ఆదరిస్తుంది, మనల్ని సరిచేస్తుంది. అన్నిటికంటే మించి మరి దేవుడు సంఘం విషయంలో ఆది నుంచి కూడా ఆశిస్తున్నది ఒకటే, తన సారూప్యతలోనికి తన సంఘము వెళ్ళాలి. ఆయన ప్రజలను ఎలా ప్రేమిస్తున్నాడో అలాగే మనం కూడా ప్రేమించాలి. ఆయన నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల ఎలాంటి భారాన్ని కలిగి ఉన్నాడో అటువంటి భారాన్ని మనం కూడా కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని మరి దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. అయితే ప్రియులారా, ఈరోజు నేను చెప్పాలనుకున్నటువంటి ఒకే ఒక మాట ఏంటంటే, ఇక్కడ ఆరో వచనంలో శ్రేష్టమైన మాట మనం ఫోకస్ చేసేటువంటి మాట ఏంటంటే, జిగటి మన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా మీరు నా చేతిలో ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మీ పరిస్థితి ఏదైనప్పటికీ కూడా, మీ సిచ్యువేషన్ ఏదైనప్పటికీ కూడా, you are in my hands. దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే మీరు నా చేతిలో ఉన్నారు. ఈ వాక్యాన్ని చదివేటప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, మనుషుల్ని మనుషుల గురించి వాక్యం జాగ్రత్తగా చదివినప్పుడు ప్రారంభం నుంచి ఏం చెప్తుందంటే, మనుషుడు మట్టి పాత్రకు సూచనగా ఉన్నాడు. అంటే కుండ అంటే ఎవరో కాదు, మట్టి అంటే ఎవరో కాదు, మీరు నేను. నిజానికి ప్రారంభం నుంచి కూడా వాక్యాన్ని మనం చదివితే ఏం చెప్తుందంటే, దేవుడు మనిషిని ఎలా చేశాడండి? ఒక చెక్కలోంచి చేయలేదు, అంటే ఇనుములోంచి చేయలేదు, లేకపోతే గాలిలోంచి చేయలేదు, తన మాట ద్వారా చేయలేదు. కానీ నేల మంటిని తీసుకొని దాన్ని బాగా ఒక బొమ్మ వలె చేసి ఆ బొమ్మలో ఎవరిని ఊదాడటండి? జీవవాయువును ఊదాడు. జీవవాయువు అనే దాని గురించి మరలా మనం మళ్ళీ స్టడీ చేస్తే ఆ గాలి ఎవరో కాదు, పరిశుద్ధాత్ముడు. మనలో ఎవరిని పెట్టాడండి? తన పరిశుద్ధాత్మని పెట్టాడు. అందుకనే మంచి భక్తులు బాగా ధ్యానం చేసినటువంటి వారు అంటారు, మన ముక్కులో ఆయన ఉంచినటువంటి ఆ నాసికారంధ్రాలు ఉంచినటువంటి గాలి ఏదైతే ఉందో దాన్ని మనం నిజంగా ధ్యానం చేసినప్పుడు ఆ శబ్దము ఏమనిస్తుందంటే యేసు అనేటువంటి శబ్దాన్ని ఇస్తా ఉంది. ఈ యొక్క ఊపిరి మనలో ఎవరు పెట్టారంటే దేవుడే పెట్టాడు. కాబట్టి మనము మరి దినానికి రెండు గంటల రెండున్నర గంటలు మనం ప్రార్థనలు చేయాలి. చేసినప్పటికీ చేయలేనప్పటికీ ఒకవేళ మనం కొట్టుకుపోతున్నామంటే కారణం కృప అని అంటూ ఉంటారు. కాదని నేను చెప్పను. కృపతో పాటు మనము మన చేతులు ఆయన స్తుతించినా స్తుతించకపోయినా, మన కాళ్ళు ఆయన కోసం పరిగెత్తినా పరిగెత్తకపోయినా, మన నోరు ఆయన కోసం మాట్లాడినా మాట్లాడకపోయినా, మన ముక్కు మాత్రం ఏం చేస్తుందంటే నిరంతరము యేసు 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 అని చెప్పి అది స్మరిస్తానే ఉంది. కాబట్టి దానిని బట్టి కొద్దో గొప్ప దేవుడు ఏం చేస్తున్నాడంటే మనల్ని ముందుకి నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి మన దేవుడు మంచి కుమ్మరిగా ఉన్నాడు. ఆయన మనల్ని తన సారి మీద ఉంచి ఏం చేస్తున్నాడంటే తనకిష్టమైనటువంటి రూపులోనికి ఆయన మనల్ని మలుచుకుంటున్నాడు. మరి నిజంగా ఆయన హస్తాల్లో మనం ఉన్నామంటే ఆయనకి ఇష్టమైనటువంటి పాత్రగా మనము తయారు చేయబడతాం. ఒక ఆల్ నైట్ ప్రేయర్కి వచ్చినటువంటి ఒక యవన సహోదరుడు, పేరు నాకు గుర్తులేదు, దైవజనులు డేవిడ్ గారి ద్వారా ఆయన మన దగ్గరికి పంపబడ్డారు. మరి కుమ్మరి గురించి, ఆ మట్టి గురించి చాలా రకాలైనటువంటి విషయాలు చాలా డీప్గా ఆయన మనకి వివరించారు. మనకి రోజులతో పాటు మెసేజ్లు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ఒకవేళ ఈ కుమ్మరికి సంబంధించినటువంటి వర్తమానాన్ని మరలా మీరు వినాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒకసారి ఆ వీడియోస్ క్లిక్ చేసి మీరు వెనక్కి వెళ్ళినట్లయితే ఆయన చెప్పిన వర్తమానం కూడా మనకి దొరుకుతుంది. ఏదైనప్పుడు కూడా ఈరోజు ఒక విషయాన్ని మనం పట్టుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. మన దేవుడు మనకి కుమ్మరిగా ఉన్నాడు. మనము మట్టి అయినటువంటి మనము ఎవరి చేతిలో ఉన్నామంటే ఆయన చేతిలోనే ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా. జిగటి మన్ను అన్న దగ్గర నేనే అని రాసుకోండి. ఏమంటే జిగటి మన్ను ఎవరి చేతిలో ఉందట? కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా. ఇశ్రాయేలు ప్రజలారా, ఇశ్రాయేలు అనే దగ్గర అగాపే ప్రజలారా అని రాసుకోండి కదండి. మీరందరూ కూడా ఎవరి చేతిలో ఉన్నారంటే నా చేతిలో ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట చాలా ధైర్యాన్ని ఇస్తూ ఉంది, భరోసాని ఇస్తూ ఉంది. కాబట్టి దేవుడు మనల్ని బలపరిస్తే, ఆశీర్వదిస్తే రేపటి ఉదయకాల సమయంలో మనము గనక ఆయన చేతిలో ఉంటే మనకు కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి? కాబట్టి నీ చేతిలో పాత్రగా నన్ను ఉంచుకోండి ప్రభా. ఇంకా పై వచనంలోకి వెళ్తే మరి కుమ్మరి చేస్తున్నప్పుడు ఆ జిగటి మొన్న ఏమైందంటేనటండి పగిలిపోయిందట కదా. దాన్ని పగిలిపోయినప్పుడు మరలా దాన్ని ఏం చేశాడంటే మరలా అందమైనటువంటి పాత్రగా ఆయన చేశాడు. దేవుడు మనల్ని నిర్మిస్తూ ఉన్నప్పుడు, రూపించబడుతున్నప్పుడు మరి ఇంకా మనము మెత్తన చేయబడలేదు కాబట్టి మన జీవితాల్లో ఫెయిల్యూర్స్ మనం చూస్తూ ఉంటాం. ఆ మాట ఉందో చూడండి, మూడో మాట చూసినట్లయితే, నేను కుమ్మరి ఇంటికి వెళ్ళగా వాడు తన సారి మీద పని చేయుచుండెను. కుమ్మరి జిగటి మంటితో చేయుచున్న కుండ వాని చేతిలో విడిపోగా ఆ జిగటి మన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసిన. ఆల్రెడీ ఆయన ఒక ఒక కుండను తయారు చేయాలనుకున్నాడు. కానీ ఆ జిగటి మన్ను ఏమైందంటే ఆయన అనుకున్నటువంటి రూపం రాక మధ్యలో అది ఏమైపోయిందంటే విడిపోయింది. ఒక అది కుండగా చేస్తున్నప్పుడు విడిపోయిందంటే కారణం ఏంటంటే చేయబడవలసినంత మెత్తగా ఇంకా అది చేయబడలేదు. మనం కొన్ని విషయాల్లో విఫలమైపోతూ ఉంటాం. ఎందుకు ఈ ప్రయత్నాన్ని చేసి ఈ అటెంప్ట్లో నేను ఫెయిల్ అయిపోయినాను మనకు అనిపిస్తూ ఉంటే, మనకు అనిపిస్తుందంటే దేవుడు ఇంకా మనల్ని ఏం చేయాలని ఆశపడుతున్నాడు, మెత్తగా చేయాలని అనుకుంటున్నాడు. ఆయన చేయాలనుకున్నటువంటి రూపానికి తగినంతటి మెత్తని హృదయము, మెత్తని స్వభావం ఇంకా మనకు రాలేదు కాబట్టి బహుశా ఆ అటెంప్ట్లో మనం ఫెయిల్ అయిపోయాము. అయినప్పటికీ ఆయన విడిచిపెడతాడా, ఈ మట్టి పనిచేయదని చెప్పి పక్కనే పడేసే దేవుడు కాదు. మరలా తీసి ఆయన ఏం చేశాడంటే దాన్ని అందముగా చేశాడు. ఈ వర్తమానాన్ని దేవుడు మరి యిర్మీయాకి ఇవ్వడానికి దేవుడు ఏమన్నాడంటే, మొదటగా నువ్వు వెళ్ళిపోయి కుమ్మరింటి దగ్గర ఉండన్నాడు. మరి కుమ్మరింటికి వెళ్ళింది వర్తమానాన్ని అందుకొని కుమ్మరింటికి వెళ్ళిన తర్వాత మరలా దేవుడు అతనికి ఏం చేశాడంటే ఐదో వచనం చెప్తుంది, ఇప్పుడు దేవుడు అతనికి మరొక వర్తమానాన్ని ఇస్తున్నాడు. నేను కుమ్మరిని, మీరు నా చేతిలో ఉన్నటువంటి పాత్రలు, కాబట్టి నేను నాకు ఇష్టమైనటువంటి రీతిలో మిమ్మల్ని నేను చేసుకునేటువంటి అధికారం నాకుంది, కాబట్టి మీరు నా చేతిలో ఉన్నారనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోవద్దనేటువంటి సమాచారాన్ని దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు అందిస్తున్నాడు. ప్రియదర్శనంగా మరికొన్ని విషయాలు ఖచ్చితంగా రేపు ధ్యానం చేద్దాం. మీరు వాక్యప్రియులైతే మొదటి నుంచి పన్నెండు వరకు ఉన్నటువంటి వచనాలు మరి బాగా చదువుకొని రేపటి ఉదయకాల సమయంలో ప్రార్థనకు రావడానికి ప్రయత్నించండి. ఈ కొద్ది మాటలను దేవుడు మన వెనికిడిలో ఈ ఉదయకాల సమయంలో దీవించి ఆశీర్వదించునుగాక. ఒక చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా యేసయ్య, నిత్యుడు తండ్రి, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను ఆశ్రయించే కృప, సమీపించే కృప మాకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఆరో మాట ద్వారా మీరు మాకు అనుగ్రహించిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, మేము నీ చేతిలో ఉన్నామనే భరోసాతో మేము ముందుకు వెళ్తా ఉన్నాం తండ్రి. Lord, thank you for receiving us into your hands. Lord, thank you for you are going to give us a new form to us. నూతన రూపాన్ని మాకు ఇవ్వబోతున్నందుకు, మమ్మల్ని మీ చేతిలోకి స్వీకరించినందుకు, నాయనా మీరు ఆశించిన రూపాన్ని మాకు ఇవ్వడానికి మమ్మల్ని మెత్తగా చేస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ప్రభా, సారిపైన నీ చేతిలో పాత్ర వలె మమ్మల్ని మీరు మలుచుకోబోతున్నందుకు మీకు స్తోత్రాలు. నాయనా, నీ చేతిలో పాత్రల వలె మేము ఉండడానికి సహాయం చేయండి. ఎందుకంటే మేము ఎంత హెచ్చు ఎదిగినప్పటికీ మట్టి పాత్రలము అనేటువంటి విషయాన్ని మర్చిపోకుండా, నేను ఏ సమయంలో అయినా పగిలిపోయే అవకాశం ఉందనేటువంటి విషయాన్ని మేము మర్చిపోకుండా, గుర్తు మట్టి పాత్రను మీరు మహిమకు మార్చడానికే మీ చేతిలోకి మీరు స్వీకరించారనే విషయాన్ని మేము గుర్తించి మీరిచ్చే మహిమ కొరకు గుర్తుని మహిమోన్నతుడు అయినటువంటి మీ మీద ఆధారపడి మీ చేతుల్లోనే అణిగిమణిగి ఉండగలిగేటువంటి కృప నీ ప్రజలైనటువంటి మా అందరికీ దయచేయమని వేడుకుంటూ, కృప కలుగునుగాకని ప్రార్థిస్తూ, దేవా మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ, లైవ్లో కూడా నీ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డ పైన నీ అగాపే బ్లెస్సింగ్స్ కుమ్మరించమని వేడుకుంటూ, యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.